Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. దాని గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. చివరి వరకు చూసి క్లియర్గా తెలుసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా క్లియర్గా తెలుసుకుంటారు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. 15 ఆగస్టు సందర్భంగా ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దీంతో ఈ పథకం అమలు కోసం 8,458 బస్సులను సిద్ధం చేసింది. అలాగే రద్దీకి తగ్గినట్లుగా ఏర్పాటు కూడా చేస్తోంది. మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ఏ ఏ బస్సుల్లో అమలు చేయాలి, గుర్తింపు కార్డుగా వేటిని అనుమతించాలనే దానిపై ఇప్పటికే ప్రభుత్వం కసరత్తు పూర్తి చేసింది. ఉచిత ప్రయాణం పథకానికి సంబంధించి సమగ్ర వివరాలతో 2 రోజుల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనుంది. ఈ క్రమంలో ఉచిత బస్సు ప్రయాణం ఏ ఏ బస్సుల్లో ఉండదో ఒక ప్రచారం జరుగుతోంది. ఆర్డినరీ, ఎక్స్ప్రెస్ బస్సుల్లో మాత్రమే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనుమతిస్తారు. అయితే కొన్ని ఇంటర్ స్టేట్ సర్వీసుల్లో నడిచే ఎక్స్ప్రెస్ల్లో మాత్రం దీన్ని అనుమతించరు. అంటే ఏపీ నుంచి కర్ణాటక, తమిళనాడు, తెలంగాణలోని వివిధ ప్రాంతాలకు కొన్ని ఎక్స్ప్రెస్ సర్వీసులు నడుస్తున్నాయి. వీటిలో ఉచిత ప్రయాణం ఉండదు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పాడేరు, నంద్యాల జిల్లాలోని శ్రీశైలం ఘాట్లలో తిరిగే ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణం అమలు ఉండదట. ఘాట్ రోడ్లలో నడిచే బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అనుమతిస్తే రద్దీ పెరిగి ఘాట్ రోడ్లో బస్సు నడపడం కష్టతరమవుతుందనే ఉద్దేశంతో ఆయా రూట్లలో ఉచిత ప్రయాణానికి అనుమతించవద్దని భావిస్తున్నారు. తిరుమల ఘాట్ బస్సుల్లో కూడా ఉచిత బస్సు ప్రయాణం ఉండదు. నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్ బస్సుల్లోనూ ఉచిత బస్సు ప్రయాణం ఉండదు. ఏపీఎస్ఆర్టీసీ పరిధిలో మొత్తం 11,449 బస్సులు ఉన్నాయి. వీటిలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు 5,851, ఎక్స్ప్రెస్లు 1,610, సిటీ ఆర్డినరీ 710, సిటీ మెట్రో ఎక్స్ప్రెస్ 287లు కలిపి మొత్తం 8,458 బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయనున్నారు. అల్ట్రా డీలక్స్ 643, సూపర్ లగ్జరీ 1,486, non AC sleeper star liner 59, AC బస్సులు 459, తిరుమల ఘాట్ బస్సులు 344 కలిపి మొత్తం 2,991 బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం అనుమతించరు. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.